అండి బాబాయ్ గారు, పిన్ని గారు బాగున్నారా? Welcome back to our channel Shivanna magic food. ఈరోజు ఒక మంచి స్వీట్ని మనం ముందుకు తీసుకువచ్చానండి. అదేనండి అందరికీ ఇష్టమైన పాల సెమియా. ఈ పాల సెమియాను పాలతో చాలా ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేయాలో చూద్దామా? మరి ఎందుకు ఇంకా ఆలస్యం, ఇప్పుడు మనం మన వీడియోలోకి వెళ్ళిపోదామా? ఈ పాల సెమియా అంటే అందరికీ చాలా అంటే చాలా ఇష్టం అండి. ప్రతి ఇంట్లో కూడా దీన్ని ఇష్టపడని వారంటే ఎవ్వరు ఉండరండి. మరి అటువంటి పాల సేమియాని మనం రెడీ చేద్దామండి. ఇప్పుడు మనం ముందుగానే ఒక కప్పులో పాల సేమియాని తీసుకుందామండి. ఆ పాల సేమియాలను మనం ముందుగానే మన షాప్ నుండి తెచ్చుకున్నప్పుడు చాలా పెద్దవి వస్తాయి. చిన్న చిన్నగా పీసులు పీసులుగా చేసుకొని ఇందులో పెట్టేసుకోవాలండి. తర్వాత మనం గ్యాస్ పై ఒక బౌల్ పెట్టేసుకొని అందులో కొద్దిగా ఆయిల్ పోసుకొని దానిలో కొద్దిగా బాదం పప్పు, కొద్దిగా కొద్దిగా జీడిపప్పును వేసుకొని గ్యాస్ అనేది కొద్దిగా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా వేయించుకోవాలండి. అన్నిటిని కూడా కొద్దిగా వీటన్నిటిని గోల్డెన్ కలర్లోకి వచ్చాక వేయించుకోవాలండి. గ్యాస్ అనేది కన్ఫామ్గా అనేది కొద్దిగా లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. దానికి తోడుగా కొద్దిగా మనం కరబుచ్చ విత్తనాలు కూడా యాడ్ చేసుకోవాలండి. ఇలా వీటన్నిటిని మనం పాయసంలో వేసుకోవడం వల్ల పాయసం అనేది చాలా అంటే చాలా టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు మరొక పక్క బౌల్ పెట్టేసుకోవాలండి. ఇప్పుడు బౌల్లో మనకు తగినన్ని కొద్దిగా దాంట్లో లైట్గా పాయసానికి సరిపడినంత పాలు పోసేసుకోవాలండి. ముందుగానే పాలు అనేటివి మనకు బాగా మరగడం ద్వారా మనకు పాల స్మెల్ అనేది రాదండి. కావున కొంతమందికి పాల స్మెల్ పడదు కాబట్టి ముందుగానే మనం పాలు పోసుకోవాలండి. ఇలా పాలు అనేటివి బాగా మరిగాక చూసారా అండి, పాలు అనేటివి మనకి ఎంత బాగా మరుగుతున్నావో. దానిలో మనం ముందుగానే వేయించి పెట్టుకున్న బాదం పప్పు, కరబుచ్చ విత్తనాలు అన్నిటిని కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలండి. మరుగుతున్న పాలలోకి యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకున్నాక ఒక స్పూన్ తీసుకొని మొత్తాన్ని బాగా కలిసే విధంగా బాగా కలపాలండి. ఇప్పుడు వీటన్నిటిని వేసిన తర్వాత కూడా కొద్దిసేపు పాలను మనం బాగా మరగనివ్వాలండి. ఎందుకంటే మనం ఇవన్నీ వేసాం కదండి, ఇవన్నీ పాలల్లో కలిసిపోయే విధంగా మనం బాగా కలుపుకోవాలండి. ఇలా పాలు మరుగుతున్నప్పుడు ఒక్కసారి ఒక్కసారి స్పూన్ తీసుకొని మొత్తాన్ని కూడా బాగా కలుపుకోవాలండి. ఎందుకంటే మనకు ఇవన్నీ ఆయిల్లో వేయించాం కదండి, కొద్దిగా ఆయిల్ స్మెల్ ఉండకుండా పాలల్లో ఇదంతా కలిసిపోయే విధంగా బాగా కలుపుకోవాలండి. చూసారా అండి, మనకు ఎంత బాగా రెడీ అయిపోయిందో మొత్తం పాలు అనేటివి. ఇలానే పాలను మనం ఒక 5 నిమిషాల పాటు బాగా ఉడకనివ్వాలండి. ఎందుకంటే ఇప్పుడు కొత్తగా ఇవన్నీ వేసాం కదండి, ఇవన్నీ వేసినాక బాగా అంటే బాగా ఉడకనివ్వాలండి. ఈ పాల సేమ్యాలకు ఫేమస్ అంటే ముస్లిమ్స్ అండి. ముస్లిమ్స్ పండుగలప్పుడు, రంజాన్ అప్పుడు చాలా అంటే చాలా విధాలుగా చేస్తారండి. వాళ్ళకు పాయసానికి పెట్టింది పేరు ముస్లిమ్స్ అండి, అంత బాగా చేస్తారండి. అటువంటి పాయసంను మనం చాలా ఈజీగా టేస్టీగా రెడీ చేసుకుందామండి. ఇప్పుడు మనం ముందుగానే కప్పులో తీసుకున్న సేమ్యాని తీసుకుందామండి. ఇప్పుడు బాగా మరుగుతుంది కదండి, ఇప్పుడు మరిగే దాంట్లో ఈ యొక్క సేమ్యాని తీసుకుందామండి. సేమ్యాని తీసుకొని అందులోకి యాడ్ చేసేసుకోవాలండి. చూసారండి, సేమ్యాని మనం ఈ విధంగా చిన్న చిన్న పీసులుగా చేసేసుకోవాలండి ముందుగానే. ఇప్పుడు బాగా మరుగుతున్న పాలలోకి మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న సేమ్యాని ఇప్పుడు యాడ్ చేసుకుందామండి.
చూసారండి, ఇలా బాగా మరుగుతున్న పాలల్లో ఇలా సేమియాను యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకున్నాక ఒక స్పూన్ తీసుకొని మొత్తాన్ని బాగా కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. చూసారండి, పాలు అనేటివి మనం బాగా మరిగించాం కాబట్టి కొద్దిగా అయిపోయినాయండి. పాయసం అనేది కూడా చిక్కగా ఉంటేనే బాగుంటుందండి, మరీ వాటర్ వాటర్ ఉంటే బాగుండదండి. పాయసం మనం సేమియాలు అనేది అందులో వేసే లోపల మనకు చిక్కగా కావాలండి. సేమియాలు అనేది బాగా ఉడకాలండి. ఇప్పుడు బాగా ఉడికితే మనకు సేమియాలు, పాలు, ఉప్పు, కారపు చేతులు అన్నీ కలిస్తేనే మనకు పాయసం అనేది చాలా అంటే చాలా టేస్టీగా వస్తుందండి. చూసారా అండి బాబాయ్ గారు, పిన్ని గారు, మనం ఎంత ఈజీగా రెడీ చేసుకున్నామో. కొద్దిగా టైం స్పెండ్ చేయాలి కానీ ఏదైనా చేసుకోగలుగుతామండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. చూసారా అండి, ఇలా రెడీ అయిపోయిన పాయసం మనం కప్పులో తీసుకున్నాం. చూసారా అండి, ఎంత అద్భుతంగా ఉందో, చూస్తుంటే నోరు ఊరుస్తుంది, అంత అద్భుతంగా ఉందండి. మేమైతే తిని చూసినాం, చాలా అంటే చాలా బాగుందండి పిన్ని గారు. ఓకే అండి పిన్ని గారు, బాబాయ్ గారు, బాయ్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే అండి, బాయ్.